గైస్, ఒకసారి మంచు చూడండి గైస్, మంచు విపరీతంగా ఉంది. ఈ మంచుకి ఇప్పుడు నేను మా ఫ్రెండ్ గాడు షాద్నగర్ వెళ్ళి గ్యాస్ తీసుకొని రావాలి. వానికైతే చెప్పలేను వీడియో తీస్తున్నా అని. చూద్దాం వాని రియాక్షన్ ఎలా ఉంటుందో.
వచ్చాడు, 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 వచ్చాడు.
నెక్స్ట్ లెవెల్ చలి పెడుతుంది.
నన్నేం చేస్తున్నావురా నువ్వు?
5 minutes later.
గీడొచ్చే బండ్లు కూడా కనొస్తలేవు చూడండి గైస్. మా టైము 7:36 అవుతుంది.
5 minutes later.
మంచు వల్ల ఎంత మెల్లగా పోవాల్సి వస్తుందంటే అంత మెల్లగా పోతుంది గాయస్. చూడండి ఒకసారి. 40. నేను మా ఫ్రెండ్ గారు అయితే షాద్నగర్ వెళ్తున్నాం HP గోదాం దగ్గరికి. నేను గ్యాస్ అక్కడ తీసుకోవడానికి కారణం ఏంటంటే, నేను ఉండేది ఇక్కడ పాలమాకుల్. పాలమాకుల్లో అయితే నాకు ఇవ్వనంటున్నారు ఇక్కడ. ఎందుకు ఇవ్వనంటున్నారు అంటే, మా వైఫ్ది గ్యాస్ బుక్ అనేది వాళ్ళ ఇంటి సైడ్ ఉంది, డిస్టిక్ వేరు కదా, సిరిసిల్ల డిస్టిక్ కదా. సో అందుకని ఇక్కడ ఇవ్వనన్నారు. అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకో, సిలిండర్ను మన రెడ్ లెటర్ ఉంటుంది కదా, ఆ రెడ్ లెటర్ వచ్చేసి ఇక్కడ అక్కడ ఇచ్చేస్తే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారు, కొంచెం మనీ ఇస్తే వాళ్ళకు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారు అని చెప్తారు. సో అందుకని బ్లాక్లో అయినా ఇక్కడ తీసుకుందాం అనుకున్నా. ఇక్కడ బ్లాక్లో ఇప్పుడు బుక్ చేస్తేనే ఇస్తారంట, బ్లాక్లో ఇస్తలేరు ఇప్పుడు. సో ఫస్ట్ ఆయన కూడా బ్లాక్లో ఇవ్వను అన్నాడు. వన్ డే అయితేనే అట్లనే గడిచిపోయింది, గ్యాస్ నింపించుకురాకుండా. వన్ డే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికానే తిన్నాం, నేను మా వైఫ్ మా కూతురు. అయితే షాద్నగర్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఏమంటారు, మంచు అయితే ఘోరంగా ఉంది. అసలు ముందు ఏ వెహికల్ వస్తుంది ఏ వెహికల్ పోతుంది అనేది కూడా కనవస్తలే గాయస్, అంత మంచు ఉంది. కానీ ఇంత చలిలో నా కోసం వచ్చి వాడు ఇంకా వానికి కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేయండి.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు, జనమందరిలో తానొకడేంటాడు.
అయితే మా ఊరాయన కాల్ చేసి అని చెప్పిన కదా, మా ఊరాయన అయితే షాద్నగర్ గోదాం దగ్గరికి రండి, నేను చెప్పి ఇప్పిస్తాను అక్కడ అని చెప్పి అన్నాడు. అందుకనే పోతున్నాం ఇప్పుడు. చలి అయితే ఒక రేంజ్లో పెడుతుంది గాయస్. ఈ మంచు వల్ల స్లోగా పోవాల్సి వస్తుంది. సో కొత్తూరుకి అయితే వచ్చేసాం గాయస్ మనం. ఇంత చలిలా స్కూల్కి ఈ పిల్లలు ఎట్లా పోతారో ఏమో గాయస్, చిన్న చిన్న పిల్లలు. చలికి పోవడం అయితే చాలా గ్రేట్ అసలు, ఇంత చలికి. ముందు పోయినాక చూపిస్తా గాయస్, ఒకసారి చూడండి ఫుల్ మంచు. ఒకప్పుడు కొత్తూరు నుంచి షాద్నగర్ దాకా సింగిల్ వేనే ఉంటుండే, ఇప్పుడు డబల్ వే అయినాక కొంచెం మంచిగా అయింది. సింగిల్ వే ఉన్నప్పుడు యాక్సిడెంట్ కూడా చాలా అవుతుండే గాయస్, డబల్ వే అయినాక మంచిగా ఉంది. చూడండి గాయస్ మంచు ఎలా కురుస్తుంది అసలు, మొత్తం ఫాగ్ ఫాగ్ లెక్కన వస్తుంది. ఇంకా మా ఫ్రెండ్స్ డ్యూటీలు కూడా చేస్తారు పిఎన్జిలో, వాళ్ళకు దండం పెడతా గాయస్ నేనైతే. ఇంత పొద్దుగా అలా పోతారు, 5-6కి లేచి పోతారు గాయస్ వాళ్ళైతే. మళ్ళా నైట్ షిఫ్ట్స్ ఉంటాయి వాళ్ళకు. వాళ్ళైతే ఎలా చేస్తున్నారో ఏమో గాయస్. వాళ్ళ డ్యూటీల కంటే నా డ్యూటీ బెటర్. జనరల్ ఉంటుంది మొత్తం. ఇంత చలికి ఈ సర్దులు అయినాయి.
10 minutes later.
మళ్ళీ మాట్లాడు.
HP gas సెంటర్కి అయితే వచ్చినాం గాయస్.
10 minutes later.
మనం పెద్ద గ్యాస్ అయితే తీసుకున్నాం, రిటర్న్ అయితే అవుతున్నాం పాల్మాకుల్. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మళ్ళా స్నానం చేసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళాలి మళ్ళా.
అవునా, నిజమా?
మా వాడు కూడా మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. నా వెనకాల కూర్చున్నాడు అయితే government employee, railway department government employee మావాడు.
Sir sir sir, ఏంటి సార్ అది?
నా వెనకాల కూర్చున్నాడు అయితే government employee, railway department government employee మావాడు.
5 minutes later.
చలో మనం పాలమాకులు అయితే వచ్చేసినాం గాయస్. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇట్లా అర్థం చేసుకున్న ఫ్రెండ్ ఒకరు ఉండాలి గాయస్. ఆబ్వియస్లీ ఉంటారు అనుకో. వర్క్ లాగా అయితే కంప్లీట్ అయిపోయింది. సో సపోర్ట్ చేశారని కోరుకుంటున్నా. Okay, bye bye.